ప్రియమైన ప్రజలారా, రెడ్డి సంఘాల పెద్దలందరి మద్దతును కూడగట్టి Badduri Venkateshwar రెడ్డితో పాటు మిగతా కుల పెద్దలతో కలిసి రెడ్డి సంఘం తెలంగాణను ఏర్పాటు చేసి ఈరోజు రాష్ట్రంలో అనేక సామాజిక కార్యక్రమాలు, అనేక ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నటువంటి Badduri Venkateshwar Reddy గారికి స్వాగతం తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ రెడ్డి సంఘం తెలంగాణ నాయకత్వంలో ముందుకు పోదాం, ముందుకు పోదాం. ఈ పాట రచనా గానం బహుజన యుద్ధనౌక డాక్టర్ ఏపూరి సోమన్న. Badduri Venkateshwar రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీదన్నా. telangana రెడ్డి సంఘం పెట్టి పేదల కోసం జెండను బట్టి జబ్బజర్సి ముందుకొచ్చిన వాడా, బెబ్బులిలా గర్జించిన వాడా. Badduri Venkateshwar రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీదన్నా. నారాయణ రెడ్డి రాములమ్మల ముద్దుల కొడుకై పుట్టినవన్నా, పెదవుమ్మెంతల గ్రామంలో నా పూడూరు మండలమందు, వికారాబాదు జిల్లాలో నా వీరుడయ్యి నువ్వు నడిచిన వంట, పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట, హక్కుల సాధనలోనా నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట. Badduri Venkateshwar రెడ్డన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీదన్నా. లక్ష్యం కోసం నడిచే దారిలో పేదల గొంతై నిలిసిన వంట, కష్ట నష్టాలెన్నెదురైనా కార్యదీక్షలో నిలిసిన వంట, మహనీయులను స్ఫూర్తి నింపుకొని మరో పోరు రగిలించిన వంట, పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట, హక్కుల సాధనలోన నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట. Badduri Venkateshwar Reddy అన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీవన్నా. పేద బిడ్డల చదువుల కోసం సాయం చేసిన వీరుడవన్నా,
సాయం చేసిన వీరుడవన్నా,
ఊరిల ప్రజల రక్షణ కోసం దేవుని గుడి నిర్మించిన వంట,
దేవుడి గుడి నిర్మించిన వంట,
దాన గుణములో కర్ణుని వంట, కథన రంగములో అర్జుని వంట.
రంగములో అర్జుని వంట.
పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట, హక్కుల సాధనలోన నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
Badduri Venkateshwar Reddy అన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీవన్నా.
కార్యకర్తలకు అండగుంటివి, కంటికి రెప్పల చూసిన వంట,
కంటికి రెప్పలు చూసిన వంట,
నమ్ముకున్న సిద్ధాంతం కోసం చివరి వరకు నిలబడతావంట.
చివరి వరకు నిలబడతావంట,
కులమత భేదం నీ దరి చేరలే మానవత్వమే నింపిన వంట.
మానవత్వమే నింపిన వంట.
పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట, హక్కుల సాధనలోన నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
Badduri Venkateshwar Reddy అన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా, ప్రజలంటే పంచ ప్రాణమే నీకన్నా, మా బద్దూరన్నా సాయం చేసే గుణమే నీవన్నా.
జిల్లలు పల్లెలు కలియ తిరుగుతూ రెడ్లను ఏకం చేసిన వంట,
రెడ్లను ఏకం చేసిన వంట,
కులానికి రెడ్డిగా పుట్టిన గని కూటికి లేని రెడ్లను కలిసావు.
కూటికి లేని రెడ్లను కలిసావు,
కాపల్లా కష్టాలు తెలుసుకొని చలించి సంఘం పెట్టిన వంట.
చలించి సంఘం పెట్టిన వంట.
పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట, హక్కుల సాధనలోన నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
Badduri Venkateshwar Reddy అన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా. ప్రజలంటే పంచప్రాణమే నీకన్నా, మా బద్దూరన్న సాయం చేసే గుణమే నీవన్నా.
ప్రకృతిని ప్రేమించేటోడా, పంచభూతాలు మొక్కేటోడా,
పంచభూతాలు మొక్కేటోడా,
మూగ జీవాలు చేరాదీసి కడుపు ఆకలి తీర్చినవాడా,
ఆకలి తీర్చినవాడా,
పారే నీళ్లను పంట పొలం చూసి పరవశించి పోయినవాడా,
పోయినవాడా,
పేదరెడ్లకై పోరును చేసే వీరుడవయ్యి కదిలిన వంట, హక్కుల సాధనలోనా నీవే ఉక్కు పిడికిలి ఎత్తిన వంట.
Badduri Venkateshwar Reddy అన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా. ప్రజలంటే పంచప్రాణమే నీకన్నా, మా బద్దూరన్న సాయం చేసే గుణమే నీవన్నా.
telangana రాష్ట్ర సాధనకు ప్రాణమిచ్చిన రెడ్లు ఉన్నారు.
ప్రాణమిచ్చిన రెడ్లు ఉన్నారు.
స్వతంత్ర భారత సంగ్రామంలో రెడ్డిల చరిత్ర మరువలేనిది.
రెడ్డిల చరిత్ర మరువలేనిది.
పేద రెడ్ల సంక్షేమం కోసం సమరాన్ని పూరించిన వంట,
సమరాన్ని పూరించిన వంట,
నలుదిక్కులను ఒక్కటి చేసి యుద్ధ భేరి మోగించిన వంట,
మోగించిన వంట,
రెడ్డి కార్పొరేషన్ పెట్టాలని పోరుబాటను పట్టిన వంట,
బాటను పట్టిన వంట.
సబ్బండ వర్గాల మద్దతు నీకే ఉంది బద్దూరన్న, అందరి దీవెన పొంది నూరేళ్లు సల్లగా వర్ధిల్లాలన్నా.
Badduri Venkateshwar Reddy అన్నా, మా బడుగు జనానికి అండవ నీవన్నా. ప్రజలంటే పంచప్రాణమే నీకన్నా, మా బద్దూరన్న సాయం చేసే గుణమే నీవన్నా.